కాపువారమురా అవనిలో నేను బీదవాడనురా. చెన్నమ్మ తల్లియో నీలారెడ్డియో తండ్రి లే చెన్నమ్మ తల్లియో నీలారెడ్డియో తండ్రి కురుమాలారెడ్డని అందరూ ఇలాలోన ధరణి అందునాను శ్రీగంగపూరి పురము యందునాను చెన్న కేశవులను కాపాడేదా నేను చెన్న కేశవులను కోరి తెచ్చదా నేను మరువకాయల్లబుడు మదిలో నాదలిసేదా అవనిలో నేను బీదవాడనురా.
చెప్తున్నాడు పోను మళ్ళీ ఒకటి.
ఒరే సేవక, నా నామము కురుమారెడ్డి అని అందరూ.
చెప్పాయా?
మా తల్లి చెన్నమ్మ, ఆహా తండ్రి నీలారెడ్డి. ఆ మా తండ్రి మా తండ్రి గారిని మా మామగారు మరణము అందించినారు.
ఎందుకయ్యా?
మా తండ్రి శవము ఆహా దైవమా ఇక్కడనే పడి ఉండెను, కానీ నేను ఏమి చేయుదును?
మరి ఎట్లా తీసుకుపోతావయ్యా?
ఇప్పుడు నేను మా మామగారి పాదములపై పడి కాశాదానము చేయుదును.
మీ మామగారు కాళ్ళ కాషాదానం చేస్తావు.
అవును సేవక,
మరి మీ మామగారిని పిలపండి.
ఏమి కుర్మా,
మీ పాదములకు నమస్కారము చేయుచుంటిని.
ఏమిరా కుర్మయ్యా?
మామయ్య గారు మనుజయవలేను. బలవంతులు మీరు వీరవరము మాదే. బలవంతులు మీరు బీదవరము మాదే. మా కన్న తండ్రికి దిక్కెవ్వరున్నారు? మా తండ్రిని మనుజయవలేను. ఓ మామయ్య గారు,
ఏమి కుర్మా?
మా తండ్రి శవమును మాకు ఇవ్వండి. మేము ఏ దిక్కు లేని వారము. మా తండ్రిని మీరే కాశాదానము చేయుదురు. మీ పాదములకు ఇదే వందనములు.
రే కుర్మా,
మామయ్య గారు,
రే కుర్మా, ఏమి మాట్లాడుతున్నావురా?
ఓ మామయ్య గారు,
ఏమిరా తండ్రి శవం గివం మాట్లాడుతున్నావు?
మామగారు,
మీ తండ్రి బాగా రే కుర్మయ్యా,
మామయ్య గారు, కన్న తండ్రివి నీవేనోనయ్యా, దిక్కులేనా నీవే దిక్కు అయ్యా.
అంటే ఇంకా మీరు రేపు రేపు మీరు ఒకటే అవుతారు, ఒకటే అవుతారు, ఇంటికి పోయినాక పోయేది ఒకటి
యా దిక్కులేనందుకు దిక్కు నీవేనయ్యా.
చెప్తుంది. కానీ ఆయన నా మాట నువ్వు నాతో చెప్పినావా మామూలుగా ఒకరు నా మాట చెప్పినావా? నువ్వు గుడి వస్తావు నాతో మాట చెప్పినావా?
మా తండ్రిని ఇంటికి అప్పుగా నిమ్ము.
నువ్వు మీరు మీరు రేపు మంచిగా అవుతారని నాతో అని నాతో ఇచ్చిపెట్టినా. కానీ సరే అనగా అయితే మామూలు మనకేమనలే. సరే పడంగా ఇష్టం అని ఇంకా అయితే ఆడే ఉండి అంటే ఎట్లా ఇస్తారు అదే NANIGADU
మా కన్న తండ్రివి నీవేనోనయ్యా.
ఎట్లా అంటే ఏంటంట నీకు అర్థమైంది చెప్పాను ఒకటి అంటే మనం ఐదాకా పోయి పోయి ఎప్పించుకొస్తా అంటే
ఓ వెంకయ్య గారు,
ఏమి కురుమయ్య?
మా తండ్రిని అన్యాయముగా
పది సంవత్సరముల రకములు కట్టి
పది సంవత్సరముల రకములు కట్టి ఇవ్వాలని చెప్పి కట్టి కొట్టి చంపి ఉన్నారు.
ఇవ్వవలెనని చెప్పి కట్టి కొట్టి చంపి ఉన్నారు. అట్టి పది సంవత్సరముల
అట్టి పది సంవత్సరముల రకములు నేను కట్టెదను.
నేను కట్టేదను. మా తండ్రి శవమునకు మూడు మానుకల వరాలు అప్పుగా ఇవ్వవలెను.
మా తండ్రి శమునకు మూడు మనకల వరహాలు అప్పుగా ఇవ్వము.
కురుమయ్య,
ఓ కురుమయ్య,
ఓ
ఓ కురుమయ్య, నిన్ను చూడగా చాలా పసిబాలుడవు.
నిన్ను చూడగా చాలా పసిబాలుడు. మూడు మానుకల వరాలు అప్పుగా అడుగుచున్నావు.
మూడు మాంకల వరాలు అప్పుగా అడుగుతున్నావా?
నీవు ఈ రుణము ఎట్లా తీర్చదవు నాయన?
నీవు ఈ రుణము ఎట్లా తీర్చెదవు నాయన?
ఓ కర్ణము వెంకయ్య గారు, మూడు మానుకల వరాలు నీవు అప్పుగా ఇవ్వా.
మా తండ్రి.